హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Telugu కథలు పార్ట్ 7 మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు లవ్ స్టోరీ చాలా బాగుంటుంది, అందరు తప్పకుండా చదవండి. సాయంత్రం బెంగళూరు వెళ్ళిపోతాం మామయ్య అని గౌతమ్ చెప్పగానే జాగ్రత్తగా వెళ్ళిరండి బాబు అని శివశంకర్ చెప్తాడు. అలాగే మామయ్య, మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోవద్దు, కళ్యాణ్ని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని అభయమిస్తాడు గౌతమ్. వాళ్ళిద్దరికీ వీడుకోలు చెప్పి అందరూ వెళ్ళిపోతారు. తల్లిదండ్రి వెళ్ళిపోగానే రూమ్లో తల్లిదండ్రుల కోసం బాధపడుతూ కూర్చున్న కళ్యాణి దగ్గరికి వస్తాడు గౌతమ్. నువ్వేదో చాలా అమాయకురాలు అనుకుంటున్నారు మీ అమ్మా నాన్న, పాపం వాళ్ళకేం తెలుసు నిలబడి బెంగళూరు సిటీ మొత్తం అమ్మేస్తావు నువ్వు అని. ఇంట్లో పిల్లిలా ఉంటావు కదా అని పిల్లి అనుకుంటే పాపం కదా అంటాడు. నేను పిల్లిని కాదురా పులిని, నిన్ను మింగేస్తాను జాగ్రత్త అంటుంది కళ్యాణి. నీ సంగతి నాకు తెలియదా, కొత్తగా చెప్తున్నావు, ప్రపంచమంతా నువ్వు అమాయకురాలిపై అని చెప్పినా నేను మాత్రం నమ్మను అని అంటాడు గౌతమ్. నమ్మకురా అడకత్తిను, ఇప్పుడు ఇన్ని నమ్మకంతో నాకు పని ఏంటి అంటుంది కళ్యాణి. నేను అడుక్కు తింటే మాడేది నీ కడుపే, ఎందుకంటే తెచ్చిపెట్టేది నేనే కనుక అని అంటాడు గౌతమ్. అంత అవసరం లేదు, బెంగళూరు వెళ్ళాక నేను కూడా జాబ్ వెతుక్కుంటాను, నీ సంపాదనతో బ్రతకాల్సిన అవసరము నాకు లేదు. చాలా సంతోషం, ముందు తమరి బట్టలు ప్యాక్ చేసుకుంటే బయలుదేరుదాం అంటాడు. రే దున్నపోతు, నా బట్టలు నేను ఎప్పుడో ప్యాక్ చేసుకున్నాను, నువ్వే ఇంకా నీ బట్టలు ప్యాక్ చేసుకోలేదు అని అంటుంది కళ్యాణి. నేను దున్నపోతును కాదే, నువ్వే అడవి పందివి. ఇంతలో అక్కడికి అలివేణి వస్తుంది. దాంతో ఇద్దరు సైలెంట్ అయిపోతారు. వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకున్నారా అని అడుగుతుంది అలివేణి. హా అత్తయ్య, నేను నా బట్టలు ప్యాక్ చేశాను, ఆయనవి ప్యాక్ చేస్తాను అంటే వద్దు అంటున్నారు, ఆయన చేసుకుంటారంట అని అంటుంది కళ్యాణి. వాడంతే అలానే అంటాడు, నువ్వేం వాడివి చేయకు, వాడు చేసుకుంటాడులే, ఫాస్ట్గా రెడీ అవ్వండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అలివేణి. ఇప్పుడు నా బట్టలు నేను ప్యాక్ చేయమని ఎవడు అడిగాడు, అమ్మ దగ్గర ఎందుకు అంత బిల్డప్ ఇస్తున్నావు అని అడుగుతాడు గౌతమ్. నా బట్టలు ప్యాక్ చేసి నీ బట్టలు ప్యాక్ చేయలేదు అంటే అత్తయ్యకు డౌట్ వస్తుంది కదా, అందుకే నిన్ను బలి చేశా అని అంటుంది నవ్వుతూ కళ్యాణి. బుర్ర లేకపోయినా బుర్రలో గుజ్జు మాత్రం బాగానే ఉంది నీకు అంటాడు గౌతమ్. ముందు నాతో గొడవపడడం ఆపేసి ముందు నీ బట్టలు సర్దుకో, నాకు పని ఉంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కళ్యాణి. ఇక్కడే దీని అల్లరి భరించలేకపోతున్నాను, ఇంకా బెంగళూరు తీసుకెళ్ళి ఎలా భరించాలో అర్థం కావడం లేదు, రోజు నా బుర్ర పిక్క తింటుంది కావచ్చు అనుకుంటూ తన బట్టలన్నీ సర్దుకుంటాడు గౌతమ్. సాయంత్రానికి ఇద్దరు ఇంట్లో ఉండే వాళ్ళందరికీ బాయ్ చెప్పి స్టార్ట్ అవుతారు.
తన సొంత కారులో గౌతమ్ డ్రైవ్ చేస్తుంటే పక్కన కూర్చుంటుంది కళ్యాణి. ఇక ఇక్కడి నుంచి వీళ్ళ జీవితం ప్రయాణం మొదలవుతుంది. ఆ రోజు సాయంత్రం కర్నూలులో స్టార్ట్ అయిన కారు రాత్రి 8 గంటల సమయం తర్వాత బెంగళూరులో తను ఉంటున్న అపార్ట్మెంట్కు చేరుకుంటుంది. కార్ పార్క్ చేసి దిగి లోపలికి వెళ్ళారు ఇద్దరు. గౌతమ్కి ఇచ్చిన ప్రమోషన్తో రీసెంట్గానే కొన్న అపార్ట్మెంట్ కనుక చూడ్డానికి కొత్తగా అందంగా ఉంటుంది. అపార్ట్మెంట్ మొత్తం చూస్తూ పర్వాలేదే ఏమో అనుకున్నాను, వీడి టేస్ట్ బాగానే ఉంది అనుకుంటుంది కళ్యాణి. తన బ్యాగ్ పట్టుకొని బెడ్రూమ్లోకి వెళ్తున్న గౌతమ్ చూసి ఇప్పుడు నేను వీడితో కలిసి ఒకే బెడ్రూమ్లో ఉండాలా అని సీరియస్గా ఆలోచిస్తుంది. బెడ్రూమ్లోకి వెళ్ళిన వాడు ఒక్కసారిగా వెనకకు తిరిగి నాతో ఉండాల్సిన అవసరం లేదు, ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, ఇంకొక బెడ్రూమ్ ఉంది, వెళ్ళి దాంట్లో తగలడు, నన్ను డిస్టర్బ్ చేయకు అని లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంటాడు. వీడిని డిస్టర్బ్ చేయడానికి నేనేమైనా వీడికి పెళ్ళానా అని అనుకుంటూ మళ్ళీ నాలుక కరుచుకొని ఇప్పుడు నేను నిజంగా వీడి పెళ్ళాన్ని కదా అని తల కొట్టుకుంటూ ఇంకొక బెడ్రూమ్ లోపలికి వెళ్తుంది కళ్యాణి. అబ్బా, ఇంతసేపు ట్రావెలింగ్ చాలా నీరసంగా ఉంది, వీడు ఫుడ్ ఏమైనా వండుతాడా లేక నన్ను వండమంటాడా, నాకేం వంటలు వచ్చు అనుకుని ఆకలితో కడుపు పట్టుకొని కూర్చుంటుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి డోర్ తీస్తుంది. మేడం, మీరు ఆర్డర్ చేసిన ఫుడ్ అంటూ డెలివరీ బాయ్ కనిపిస్తాడు. నేనా అంటూ డౌట్గా చూస్తుంది. ఎస్ మేడం, ఇది మిస్టర్ గౌతమ్ వర్మ గారి ఫ్లాటియే కదా? అవును, ఆయనే ఫుడ్ ఆర్డర్ చేశారు అంటూ పేమెంట్ చేసేసి ఉన్న బిల్లు మరియు ఫుడ్ చేతికిచ్చి వెళ్ళిపోతాడు. పర్లేదు, ఈ మనిషిలో కొంచెం మానవత్వం ఉంది, నాకు ఆకలేస్తుంది అంటూ త్వరగా ఫుడ్ తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఓపెన్ చేస్తుంది. వేడిగా సువాసనలు వస్తుంటే ఆకలికి తట్టుకోలేని కళ్యాణి ఫుడ్ సర్వ్ చేసుకుని తింటూ ఉంటుంది. అప్పుడే తన రూమ్ నుంచి బయటకు వచ్చిన గౌతమ్ కళ్యాణి తిండి చూసి, వసై వసై, అదే మనిద్దరి కోసం ఆర్డర్ చేసిన ఫుడ్డు, నువ్వు ఒక్కదానివే కుంభకర్ణుడి సిస్టర్ల మొత్తం తినేయకు అంటాడు గౌతమ్. నాకు ఎంత కావాలంటే నేను అంత తింటాను, మిగిలింది నువ్వు తింటే తిను, లేకపోతే లేదు, అంతేగాని మధ్యలో నన్ను డిస్టర్బ్ చేయకు, నాకు దిష్టి పెట్టకు అని అంటుంది కళ్యాణి. నీ తిండి చూసి నేనేంటి ఆ నలభీముడు కూడా చచ్చిపోతాడు, కొంచెం మెల్లగా తినవే బాబు అంటాడు గౌతమ్. ఒరేయ్, నా తిండి మీద దిష్టి పెట్టావంటే నా చేత్తో చేసిన వంట నీకు పెడతాను, దెబ్బకు చచ్చి ఊరుకుంటావు అంటుంది కళ్యాణి. లేక లేక నీ చేత్తో వండిన భోజనమే తినాలా, దాని బదులు డైరెక్ట్గా పాయిజన్ తాగి చావడం బెటర్, ఆ పాయిజన్ ఏదో ఫుడ్లో కలిపి మరీ పెట్టేస్తాను జాగ్రత్త అని అంటుంది కళ్యాణి.
ముందు నోరు మూసుకుని తిను అంటాడు గౌతమ్. నీకు బుర్ర ఉందా? నోరు మూసుకుని ఎలా తింటాం? నువ్వు వచ్చి తిని చూపించు అంటుంది కళ్యాణి. ఈ ఆటో పంచులకు మాత్రం ఏం తక్కువ లేదు, కానీ నీ పని నువ్వు చెయ్యి అంటూ హ్యాండ్ వాష్ చేసుకొని తాను వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. తన ఫుడ్ కూడా సర్వే చేసుకొని తింటూ ఉంటాడు. కడుపు నిండా తినేసి అన్నీ అక్కడ వదిలేసి రూమ్లోకి వెళ్ళి డోరు వేసుకుంటుంది కళ్యాణి. ఒసేయ్, ఈ గిన్నెలు ఎవరు కడుగుతాడే, నీ బాబు వచ్చి కడుగుతాడా అని గట్టిగా అరుస్తాడు గౌతమ్. వెంటనే డోరు తీసి, మా బాబును అన్నావంటే ప్లేటుతో నెత్తి పగలగొడతాను, నాకు నిద్ర వస్తుంది, నువ్వే అవన్నీ క్లీన్ చేసుకుని వెళ్ళి పడుకో అని ఫాస్ట్గా డోర్ వేసేస్తుంది. ఇప్పుడు నాకు ఇదొక బంపర్ ఆఫరా, లేక ఇలాంటి రాక్షసిని పెళ్లి చేసుకున్నందుకు ఇంకెన్ని చేయాలో అనుకుంటూ తల కొట్టుకుంటాడు. గౌతమ్ కూడా తినేసి డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేసి ఆ గిన్నెలు తోమేసి వాటి ప్లేస్లో పెట్టేసి తన రూమ్లోకి వెళ్ళి పడుకుంటాడు. తెల్లవారి తను హాస్పిటల్ టైం అవ్వగా ఎప్పటిలా లేచి బ్రష్ టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటాడు.